ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
నేటి ఆంధ్రలో నాటి పాలెగాళ్ల రాజ్యం. ఆంధ్ర ప్రాంతంలో 600 సంవత్సరాల క్రితం వర్ధిల్లిన కొండవీటి రాజ్యం పతనానికి కొండవీటి ఆఖరి రాజు రాచవేమారెడ్డి దుర్మార్గపు పాలన కారణం. ఆంధ్రుల చరిత్రలో అత్యంత చెత్త పాలకుడిగా చరిత్రలో నిలిచిపోయాడు. రకరకాల వింత పన్నులు విధిస్తూ ప్రజలను పీడించేవాడాయన. పురిటి పన్ను, తూము పన్ను అంటూ అనేక రకాల పన్నులు విధించాడు. అప్పుడే పుట్టిన బిడ్డపై పురిటి పన్ను విధించాడు. రైతులు వ్యవసాయం చేయాలంటే చెరువు తూము ద్వారా సాగునీరు పొలాల్లోకి రావాలి. ఆ తూము తీయాలంటే తూము పన్ను కట్టాలి. వేమారెడ్డి దారుణ అమానవీయ పాలనపై రోత పుట్టింది. అరాచక పాలనపై విసుగు చెందిన తన కింద పనిచేసే వ్యక్తి చేతిలో రాచవేమారెడ్డి హత్య గావించబడతాడు. ఆ తర్వాత కొండవీటి రాజ్యం గజపతులు విజయనగర సామ్రాజ్యం ఏలుబడిలోకి వెళ్ళిపోయింది.